ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా చేసుకునే దోశ 10 నిమిషాల్లో అయిపోతూ ఉంటుంది. ఒక్కసారి పచ్చి కొబ్బరి ఉంటే మటుకు ఒక్కసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి, గోధుమ రవ్వ పచ్చి కొబ్బరితో. మరి గోధుమ రవ్వ పచ్చి కొబ్బరి దోశ ఎలా ఏంటనేది ఇంకా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Welcome to Kavyas kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చేసాను. ఎలాంటి పప్పులు నానబెట్టాల్సిన పని లేదు, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. 10-10 నిమిషాల్లో అయిపోతుంది. అది ఏంటో తెలుసా? గోధుమ రవ్వ పచ్చి కొబ్బరితో అయితే దోశ చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. మరి పచ్చి కొబ్బరి దోశ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి గోధుమ రవ్వ పచ్చి కొబ్బరి ఉంటే మటుకు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట ఈ దోశ వచ్చేసి. ఇన్స్టెంట్గా ఎలాంటి పప్పులు నానబెట్టకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసుకోవచ్చు. ఇక్కడ ముందుగా అయితే నేను ఒక కప్పు గోధుమ రవ్వ అయితే తీసుకున్నాను. మీకు గోధుమ రవ్వ వద్దు లే అనుకుంటే సూజీ రవ్వ అయినా తీసుకోవచ్చు అనమాట. గోధుమ రవ్వ హెల్దీ కదా, అందుకోసం అనేసి ఒక కప్పు గోధుమ రవ్వ అయితే వేసుకుంటున్నాను. మీరు ఎంత అనేది దాన్ని బట్టి తీసేసుకోండి. ఒక కప్పు గోధుమ రవ్వ అయితే వేసేసుకున్నాను నేను. ఒక కప్పు గోధుమ రవ్వకి అలాగే ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు అయితే వేసుకున్నాను. మీరు కావాలి అంటే పచ్చి కొబ్బరి ప్లేస్లో తురుముకొనైనా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరిని తురిమి అయినా వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు తీసుకున్నా చూడండి. ఒక కప్పు గోధుమ రవ్వకి ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు అయితే వేసుకోవాలి. అలాగే ఒక కప్పు పెరుగు, కావాలంటే మీరు హాఫ్ కప్ అయినా తీసుకోవచ్చు, కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు, ఏమి కాదు. నేనైతే ఒక కప్పు వేసుకుంటున్నాను అనమాట. ఒక కప్పుకి ఒక కప్పు, ఒక కప్పు కొబ్బరి ముక్కలు, ఒక కప్పు గోధుమ రవ్వ, ఒక కప్పు పెరుగు, తక్కువైనా వేసుకోవచ్చు చూడండి. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిసేలాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్నాక ఒక హాఫ్ కప్పు నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. హాఫ్ కప్పు నీళ్ళు వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది చూసుకొని వేసుకొని ఇంకా ఇప్పుడు ఒక 15 నిమిషాలు అయితే రవ్వను నానబెట్టేసుకుందాం మూత పెట్టేసుకొని. ఇప్పుడు మూత ప్లేట్ పెట్టేసుకొని ఇప్పుడు ఈలోపు చట్నీ అయితే చేసేసుకుందామండి. ఇంకా రవ్వ నానేలోపు మనం చట్నీ అయితే చేసేసుకుందాం. ఇందులోకి ఇంకా ఇక్కడ వచ్చేసి ముందుగా అయితే పల్లీలు అయితే వేయించుకుందామండి. చట్నీకి అయితే పెట్టేసుకుందాము. ఇంకా సిమ్లో పెట్టుకొని పల్లీలు అయితే వేయించుకోవాలి. నేను వచ్చేసి పచ్చి కొబ్బరి చట్నీ అయితే చేయబోతున్నాను.
ఇలా వేగిన పల్లీల్ని ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ కడాయి పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. వేసుకొని మగ్గే వరకు మగ్గించుకోవాలి అండి. కారానికి తగ్గట్టు అయితే వేసుకోవాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత కొంచెం చింతపండు అయితే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము. ఇలా మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు అయితే కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఫస్ట్ ముందుగా అయితే వీటిని మిక్సీ పట్టేసుకుందాం. ఒకసారి పచ్చి కొబ్బరిని ఒకసారి పట్టేసుకున్న తర్వాత ఇంకా అందులోకి పచ్చిమిర్చి, వేయించుకున్న పల్లీలు ఇంకా అన్నీ కూడా వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్లు వేసుకొని మళ్ళీ మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా వేసేసుకొని ఇంకా తర్వాత కూడా పెట్టేసుకుని చూడండి, చట్నీ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇంకా ఈ లోపు మనకు రవ్వ కూడా నానింటుంది. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూద్దాము. మీరు కావాలంటే నీళ్ళు ఎక్కువ తక్కువనే చూసుకో. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది కదండి. 15 నిమిషాల తర్వాత చూడండి మనకి రవ్వ కూడా నానుంటుంది. చూసారు కదా, మనకి కరెక్ట్గా నీళ్ళు అనేది హాఫ్ కప్పు పైన వేసుకుంటే కరెక్ట్గా ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా మీకు ఒకసారి అయితే ఒకసారి, రెండు సార్లు అయితే రెండు సార్లు అయితే పట్టేసుకోవాలండి. ఈ విధంగా ఎంతైతే పడుతుందో అంత వేసేసుకోవాలి. ఇలా పీసెస్లో మీకు తొందరగా మెత్తగా కాదు అనుకుంటే పచ్చి కొబ్బరిని తురిమి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం నీళ్ళు అయితే వేసుకుందాము. ఇప్పుడు కొన్ని నీళ్ళు అయితే వేసుకుందాము. వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి మెత్తగా. ఇప్పుడు ఇంకా కొంచెం నీళ్ళు అయితే వేసుకుందాము, గట్టిగా ఉంది. వేసుకొని మళ్ళీ ఒకసారి పట్టేసుకుందాము. ఇలా పట్టుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇప్పుడు ఇంకా కొంచెం అయితే ఉంది కదండి, అదే విధంగా పట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి సరిపడినన్ని నీళ్ళు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఈ విధంగా మిగతాది కూడా పట్టేసుకోవాలి చూడండి. పట్టేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వంట సోడా అయితే వాడాలి. ఒకవేళ వంట సోడా వద్దు అనుకుంటే ఒక గంట సేపు పక్కన పెట్టేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇలా వంట సోడా హాఫ్ టీ స్పూన్ వేసుకొని కొంచెం గట్టిగా ఉందని చెప్పి అయితే కొన్ని నీళ్ళు అయితే వేస్తున్నాను. వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము మొత్తం కలిసేలాగా. ఇంకా మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదండి, వెంటనే మనం దోశ అయితే వేసేసుకోవచ్చు. ఇలా ఉప్పు వంట సోడా వేసేసుకున్న తర్వాత మనకి గోధుమ రవ్వ పచ్చి కొబ్బరితో దోశ బ్యాటర్ రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనం దోశ అయితే వేసేసుకుందాం. ఇంకా వెంటనే ఇంకా ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే వేడెక్కింది చూడండి. ఫస్ట్ కొంచెం నీళ్ళు అయితే ఇలా వేసేసుకొని వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు రెండు విధాలుగా అయితే చూపిస్తాను నేనైతే. ఒకటి సెట్ దోశ వేస్తాను, ఒకటి నార్మల్ దోశ లాగా కూడా వేస్తాను. ఫస్ట్ సెట్ దోశ అయితే వేస్తాను. ఇలా ఒక గరిట పిండి వేసుకొని కొంచెం ఇలా స్ప్రెడ్ చేసేసుకుందాము. వేసుకున్నాక హైలో పెట్టేసుకోవాలి. చూసారు కదా ఎలా బబుల్స్ లాగా వస్తున్నాయో. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఈ పిండి అంతా ఆరిపోయిన తర్వాత కొంచెము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, హెల్దీ కూడా. ఒకసారి పచ్చి కొబ్బరి ఉంటే ఒకసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి. వేసుకున్నాక హైలో పెట్టుకోవాలి చూడండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఇంకా పచ్చి పిండి పోయిన తర్వాత ఇలా ఇంకో సైడ్ తిప్పేసుకోవాలి చూడండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇంకా ఒక సైడ్ కూడా సేమ్ ఇలాగా కాల్ చేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరి గోధుమ రవ్వతో దోశలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఇప్పుడు ఇంకా రెండు సైడ్లు కూడా బాగా కాలింది చూడండి. ఇప్పుడు తీసి ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు దోశలాగా పెద్దగా అయితే వేసుకుందాం. కొంచెం నీళ్ళు అయితే వేసుకునేటప్పుడు పిండిని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం దోశ అయితే వేసుకుందాం. మరి ఇలా ఈ విధంగా పెద్దగా కూడా వేసుకోవచ్చు. మీకు క్రిస్పీగా కావాలనుకుంటే కొంచెం మీడియంగా పెట్టుకొని కూడా కాల్చుకోవచ్చు, క్రిస్పీగా కూడా అవుతాయి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది వేసుకుందాము. ఇంకా మీకు నచ్చినట్టు ఎలా అయినా వేసుకొని తినచ్చు. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి. అంటే చాలా ఈజీగా వస్తాయి, ఇన్స్టెంట్గా అయినా కూడా. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి చూడండి. ఇలా రెండు సైడ్లో బాగా కాలిన తర్వాత తీసేసుకుందాం. ఇంకా అన్ని దోశలు కూడా మీకు నచ్చిన విధంగా క్రిస్పీ ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు అండి. ఇంకా అన్ని దోశలు ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఇలా మీకు క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా కూడా చేసుకోవచ్చు అండి. ఇంకా దోశ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చూసేస్తాను. ఇంకా వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి అండి. గరిట పిండి వేసుకొని ఇంకా దోశ అయితే వేసేసుకుంటున్నాము. ఇలా చూసారు కదా ఎంత బాగా వస్తుందో. ఇలా వేసేసుకున్నాక ఇంకా హైలో పెట్టేసుకుందాము. ఆయిల్ లేకున్నా కూడా వస్తాయి. మీకు కావాలంటే ఆయిల్ వేసుకోకున్నా పర్లేదు. ఇప్పుడు కొంచెం పైన అయితే ఇలా ఆయిల్ వేసేసుకొని ఇలా మీకు క్రిస్పీగా కావాలనుకుంటే క్రిస్పీగా అయినా చేసుకోవచ్చు సిమ్లో పెట్టుకొని. చూసారా చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి ఈ దోశలు వచ్చేసి. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. ఇంకా అన్ని దోశలు కూడా ఇలాగే చేసేసుకోవాలి అండి. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాం. ఎంతో టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరి దోశలు అయితే రెడీ అయిపోయాయి చూడండి. చాలా అంటే చాలా స్పాంజీగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటాయి. చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో.
ఇలా చెప్తుంది. ఇలా కావాలంటే ఇలా కూడా వేసుకోవచ్చు మీరు, క్రిస్పీగా చాలా బాగుంటుంది. మీకు నచ్చిన విధంగా చేసేసుకోండి. ఇంకా టేస్ట్ చూసేస్తాను ఇప్పుడు. చూసారు కదా ఎంత మెత్తగా ఉందో, చాలా అంటే చాలా బాగా వచ్చింది. రెండు విధాలుగా కూడా చాలా అంటే చాలా బాగుంది. మీకు నచ్చిన విధంగా వేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే పచ్చి కొబ్బరి గోధుమ రవ్వతో దోశ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.